ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. తాజాగా నిన్న సాయంత్రం విడుదలైన మేమో నెంబర్ ప్రకారం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి DTA, Director of Treasuries and Accounts మరియు పిఏఓ, పబ్లిక్ అకౌంట్స్ ఆఫీసర్లకు ఒక సర్క్యులర్ను జారీ చేసింది. దీని సారాంశం ఏంటంటే, cancel or return the salary or pension bills already approved for the month of October 2025. Resubmit the salary or pension bills with the enhanced DA DR instructions regarding. ఇంకా వివరంగా చెప్పాలంటే, ఆల్రెడీ అక్టోబర్ 2025 నెలకి సంబంధించి ఉద్యోగులు, టీచర్లు మరియు పెన్షనర్లకు ఎవరికైనా బిల్లు కానీ సబ్మిట్ చేసి ఉన్నట్లయితే ఆ బిల్లుని వెంటనే క్యాన్సిల్ చేసి మళ్ళీ పెరిగినటువంటి డిఏ కావచ్చు లేదా పెన్షనర్లకు సంబంధించి డిఆర్ కావచ్చు, పెరిగిన డిఏ మరియు పెరిగిన డిఆర్తో బిల్లుని రీసబ్మిట్ చేయాలని ఈ సర్క్యులర్లో స్పష్టం చేసింది. ఇక Treasuries and Accounts Department Directorate ప్రభుత్వ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే, 2024 నుండి అమల్లోకి వచ్చే 3.64% డిఏడిఆర్ మంజూరుకు ముందే అక్టోబర్ 2025 నెలకి సంబంధించిన కొన్ని శాలరీ లేదా పెన్షన్ బిల్లులు ఇప్పటికే ఆమోదించబడ్డాయి. ఈ బిల్లుల్లో చేర్చబడిన ఉద్యోగులు లేదా పెన్షనర్లు పెరిగిన డిఏడిఆర్ ప్రయోజనాన్ని పొందలేరు. కాబట్టి పెరిగిన 3.64% డిఏడిఆర్తో మాత్రమే బిల్లులు చేయాలని చెప్తున్నాయి. కొన్ని బిల్లులు సబ్మిట్ అయ్యి ఉన్నాయి కాబట్టి వాటిని క్యాన్సిల్ చేసి మళ్ళా రీసబ్మిట్ చేయాలని సర్క్యులర్ వచ్చింది. ఇది శాలరీ బిల్లులు మరియు పెన్షన్ బిల్లులకు సంబంధించిన ఒక తాజా అప్డేట్ అండి. అలాగే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లు గారు గమనించి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నిధి పోర్టల్ ఇప్పటికే కొత్త డిఏతో 37.31%, గతంలో 37.35% అని పొరపాటున పేర్కొన్నారు, అప్డేట్ చేయబడింది. దాని ప్రకారమే శాలరీ బిల్లులు కూడా అన్ని అప్డేట్ అవుతూ ఉండటం మనం చూసాం. ఇక రీసెంట్ పే డీటెయిల్స్ మనం చూసినట్లయితే, హెర్బ్ పెరోల్ నందు అక్టోబర్ మాసానికి సంబంధించిన పెరిగినటువంటి డిఏతో శాలరీ పే స్లిప్ అయితే అందుబాటులో ఉంది. ఇది ఒక తాజా అప్డేట్ గా మనం చూడవచ్చు. ఇది లేటెస్ట్ గా డిడిఓ గారు అప్రూవల్ అయ్యి, అలాగే ఎస్టీఓ, సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు అప్రూవల్ పొంది ఆ బిల్ అయితే వచ్చింది, శాలరీ పే స్లిప్ వచ్చింది. కాబట్టి ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి డిపార్ట్మెంట్ల వారిగా ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ గా చెప్పవచ్చు. ఎవరైనా పెరిగిన డిఏకు సంబంధించి శాలరీ స్లిప్ చూడాలంటే మీరు సిఎఫ్ఎంఎస్ హెర్బ్ ఫెరోల్ వెబ్సైట్లో ఈ శాలరీ స్లిప్ను డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ మాసం నుంచి పెరిగినటువంటి డిఏ 37.31%తో అందరి డిడిఓలు వారి ఉద్యోగులు మరియు సిబ్బందికి సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు కూడా అప్డేట్ అవుతున్నాయి. వారికి ఇంకా పే స్లిప్ అయితే డౌన్లోడ్ కావాల్సి ఉంది.